ఎగ్జాక్ట్గా నిన్న మనం ఏమి చెప్పామో ఏది సెన్సార్ బోర్డు గురించి ఈ రోజున తమిళనాడు ఇండస్ట్రీ మొత్తం అదే మాట్లాడుకుంటుంది. ఎందుకంటే పరాశక్తి అని శివకార్తికేయన్ లేటెస్ట్ సినిమా, దానికి కూడా సెన్సార్ బోర్డు షాక్ ఇయటంతో. ఈ స్టోరీ కనుక మీరు చూస్తే టైమ్స్ ఆఫ్ ఇండియాలో film makers call out CBFC demands reforms. Kamal Haasan మాట్లాడారు, రామ్ గోపాల్ వర్మ ఆయన ముందు ఉంటాడు కదా, ఈ మధ్య ఏది ఏ సీన్ తీసినా కూడా అద్భుతం అద్భుతం అంటూ ఆయన ఉనికి కోసం మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. ఈయన ఈ మారి సెల్వరాజు, పా రంజిత్, ఇంకా లీనా మంకడ్, హేమంత్ ఎమ్మరావు, సరే వీళ్ళందరూ ఎవరు ఏం మాట్లాడినా దీనికి మన కాట్రగడ్డ ప్రసాద్ గారని మెడ్రాస్లోనే ఉంటున్నారు అనుకుంటే ఇప్పుడు ఆయన ఛాంబర్కి సంబంధించి చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు అక్కడ, మొత్తం సౌత్ ఇండియన్ ఛాంబర్లో. ఆయన సలహా తీసుకున్నా వీళ్ళు బాగుంటుంది. లేదు పెద్దలు ఇలాంటి సందర్భాలు తలెత్తినప్పుడు అటు మలయాళంలో కానీ తమిళ్లో కానీ తెలుగులో కానీ ఎలాంటి ఒక పాట ఏర్పాటు చేశారు, వాళ్ళు ఎలా ముందుకెళ్ళారు అనే కనుక వీళ్ళు చూస్తే సిన్సియర్గా వీళ్ళకి ఈజీగా దారి దొరుకుద్ది. కోర్టులకు వెళ్ళి సాధించటమే ఈ హక్కుని. ఇప్పుడు కృష్ణ గారికి సంబంధించి మనం వీడియో పెట్టిన తర్వాత కొంతమంది కొన్ని వీడియోలు చేశారు, పాతవి కూడా రీసర్క్యులేట్ చేశారు. అవి ఏంటంటే 296 కట్స్ ఇచ్చారట ఒక సినిమాకి, కోర్టులకు వెళ్ళి సాధించాడు కృష్ణ గారు అని. అది సూపర్ స్టార్ గారి గొప్పతనం. ఈ సంక్రాంతి సందర్భంగా మనం అన్ని సినిమాల గురించి కాకపోయినా కృష్ణ గారి సంక్రాంతి సినిమాల గురించి మాట్లాడుకుంటామని చెప్పాము, అసాధ్యుడి గురించి చెప్పాము. అలానే ఇంకా రాబోయే రోజుల్లో ఈరోజు కరెక్ట్గా 80లో రిలీజ్ అయిన అగ్నిపర్వతం సినిమా గురించి మాట్లాడుకుందాం. వాటికన్నా ముందు అసలు సెన్సార్ బోర్డు ఏంటి, సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది, ఈవెన్ టైటిల్స్ విషయంలో కూడా కృష్ణ గారు అప్పుడు సామ్రాట్, సాహస సామ్రాట్ ఇలా పెట్టుకోవాలన్నప్పుడు కూడా ఇక్కడ వీళ్ళు తీసుకుంటే ఆయన సెన్సార్ బోర్డు నెక్స్ట్ మెడ్రాస్ ఛాంబర్కి వెళ్ళటము, దాని పైన ఛాంబర్కి వెళ్ళటము వెళ్ళి తెచ్చుకున్నారు. అంటే ఈ నాకు తెలిసి ఉండాలి హీరోలకి. కేవలం మనం పొలిటికల్ పార్టీ పెట్టాము, నా వెనక జనం ఉన్నారనుకుంటే సరిపోదు. చట్టాలకు లోబడే మన అధికారం కానీ మన ఫాలోయింగ్ కానీ మనకున్న క్రేజ్ కానీ ఉండాలి. ఉంటుంది కాబట్టి మనం ఆపుకున్నాం సినిమాని. మరి ఈ సినిమాని ఆపినా కూడా మనం ఏం చేయొచ్చు? ఒకటి లాబీయింగ్, ఆ పార్టీల వాళ్ళతో మాట్లాడుకోవాల్సిందే. ఎందుకు అంటే ఇది ఆపుతుంది పైనుంచి అని చెప్పేసి ఇప్పుడు క్లియర్ కట్ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు కాబట్టి, అందరూ ఒక అవగాహనకు వచ్చారు కాబట్టి. మరి నెక్స్ట్ ఏం చేయాలి? ఒకటి లాబింగ్, రెండోది కోర్టులోకి వెళ్ళాలి. కోర్టు 21 దాకా వేసినప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. సుప్రీంకోర్టుకు వెళితేనే దీనికి సంబంధించినటువంటి ఒక ఆర్డర్ వస్తుంది. 21 అంటే ఈ రోజున 11, 10 రోజులు ఉంది. ఇంకా 10 రోజులు ఆగుతారా? సినిమా కోసం ముందుకెళ్తారా? దీన్ని వదిలేస్తే ఆ తర్వాత నెక్స్ట్ సినిమాలకు కూడా ఇదే విధంగా ఎదురైతే ఆ లెక్కన అసలు నిజంగా సెన్సార్ బోర్డే కనుక పనిచేయాలనుకుంటే చెత్త సినిమాలు ఎన్ని సినిమాలు రావట్లేదు.
ఎన్ని సినిమాలను ఆపట్లేదు, ఎన్ని సినిమాల్ని ఆపకుండా వదులుతున్నారు, ఆపట్లేదు కాదు, ఎన్ని సినిమాల్ని ఎంతెంత చెత్త కంటెంట్తో, అంతెందుకు ఆ టాక్సిక్ అట వాడు బెడ్రూమ్ సీన్ వేసేసి తర్వాత ఏం చెప్తాడు, అక్కడ జరిగింది అది కాదని తెలివిగా ఒక చేతగాని దద్దమ్మలాగా సన్నివేశాన్ని మార్చవచ్చు. బట్ సెన్సార్ బోర్డుని గౌరవించాలి, గౌరవిస్తూనే వాళ్ళ ఆధిపత్యాన్ని నిరసించాలి. సెన్సార్ బోర్డు ఉంది సర్టిఫికెట్ ఇవ్వటానికే. నువ్వు యూ ఇస్తావా, ఏ ఇస్తావా, అసలు కేవలం 30 ఏళ్ళు దాటిన వాళ్ళనే చూడమంటావా, అది నీ ఇష్టం. నీ పరిధిలో సర్టిఫికేషన్ అథారిటీ సర్టిఫికేషన్ జారీ చేయడానికే. నేను సర్టిఫికెట్ ఇయ్యను అంటానికి లేదు. సర్టిఫికెట్ ఇయ్యను అని ఎందుకు అనాలి అంటే, ఇదిగో ఈ అభ్యంతరాలు ఉన్నాయని. ఈ అభ్యంతరాలను వాళ్ళు తొలగించకపోతే కదా, అభ్యంతరాలను తొలగిస్తారు, ఆ తర్వాత కావాలంటే యాడ్ చేస్తారు, కోర్టులకి వెళ్ళి యాడ్ చేస్తారు. సినిమాని విడుదలను ఆపే హక్కు లేదు. DGCA కానీ డ్రగ్ కంట్రోలింగ్ అథారిటీ ఏం చేస్తుంది, ఈ డ్రగ్ మీద క్లినికల్ ట్రయల్స్ జరిగినాయా లేదా, ఇవి జరిగినాయా లేదా, ఇవన్నీ చూసి అన్నీ సక్రమంగా ఉంటే సర్టిఫై చేసేస్తుంది. ఇది ఎన్నేళ్ళకి, 3 ఏళ్ళకి పనికి వస్తుందా మందు, 4 ఏళ్ళకి పనికి వస్తుందా, తర్వాత ఇంకేమైనా చేయాల్సి ఉంటుందా, అది ప్రాణాలకు సంబంధించింది. ఇది వాడటానికి వీల్లేదు అని అంటే అప్పుడు కోర్టుకి వెళ్ళినా కూడా కోర్టు చెప్తుంది ఎందుకు వాడటానికి వీల్లేదు అని. అలానే ఫిల్మ్కి సంబంధించి ఇది సమాజానికి హాని కలిగించే కంటెంట్ ఉంది, ఈ సర్టిఫికెట్ ఇస్తున్నాను అనటం వరకే సెన్సార్ బోర్డు పరిధి అనుకోండి. చచ్చినట్టు ఆ సర్టిఫికెట్ ఇచ్చి బయటికి పంపించాలి, లేదంటే కోర్టుకి వెళ్తుంది. కోర్టు ఇదే విషయాన్ని చెప్పి పంపిస్తుంది. బట్ వీళ్ళకంటూ వీళ్ళు స్వీయ నియంత్రణ ఉండాలి. పనికి మాలిన డైలాగులు పెట్టుకొని సంకలు గుద్దుకోవటం, పనికి మాలిన సన్నివేశాలను చూపించటం, ముప్పావు నాకు.